దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వోన్నతుడైన దేవాదేవుడైన యెహోవా పరిశుద్ధ వాగ్దానం. యోసేపు ఫలించెడు కొమ్మ, ఊట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకెక్కి వ్యాపించును. ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామముల యొక్క ఉదయకాల సమయంలో నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క శాశ్వతమైన కృప మన మీద నిలిచి మనల్ని ఫలింపచేసే గొప్ప దేవుడు, జయమిచ్చే మహిమాస్వరూపుడు, కృప చూపించే కృపామయుడు, దయాదాక్షిణ్యపురుడు ఆయనే. యోసేపుని ఫలించడు కొమ్మగా చేసిన అద్వితీయ దేవుడు మన యేసునాథుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండం నలభై తొమ్మిది అధ్యాయంలో మనం చూస్తే అనేకమైన సత్యాలు మనం చూడగలుగుతున్నాం. యాకోబు తన కుమారులను ఆశీర్వదించడం చూస్తున్నాం. ఆ ఆశీర్వాదాలన్నింటిలో యోసేపుకి ఇవ్వబడిన ఆశీర్వాదం బహుశ్రేష్టమైనది, మహోన్నతమైనది, సర్వోన్నతమైనది, సమర్థవంతమైనది, శక్తివంతమైనది. నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనలపైని శిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును. అవి యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీదను ఉండునని ఆదికాండం నలభై తొమ్మిది అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, యోసేపు ఇంతగా గొప్పగా ఆశీర్వదించబడటానికి కారణం అతడు సంతోషముగా శ్రమ అనుభవించాడు. ఈరోజు మనం ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, వర్ధిల్లాలి, మనం మంచి స్థాయికి రావాలి. మన జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా ప్రభు వైపు మనం తేరు చూస్తూ ఉండాలి. మనం నమ్మిన దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. కైన తన సహోదరుల చేత తృణీకరించబడ్డాడు, బానిసగా అమ్మివేయబడ్డాడు. ఓపికతో సహించాడు యోసేపు. నేడు మనం కూడా సహించాలి, దేవుని కార్యాలు మనం పొందాలి. పోతీఫరు ఇంట్లో శ్రమను ఎదుర్కొన్నాడు. నేడు మన జీవితంలో ఎన్నో శ్రమలు వస్తాయి, కానీ శ్రమలు ఎప్పుడైతేనో సింహాసనం అప్పుడే ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా యోసేపు ఫలించు ద్రాక్షవల్లిగా ఉన్నాడు. ఈరోజు మనం కూడా ఫలించు ద్రాక్షవల్లి వలె మనం ఉండాలి, బహుగా ఫలించాలి. యోసేపు పదిహేడో సంవత్సరం వయసు నుండి ముప్పయో సంవత్సరం వయసు వరకు అతడు అనుభవించిన శ్రమలను ముగింపు కలిగింది. యోసేపును హెచ్చించు సమయము ఆసన్నమైంది. ఈరోజు మిమ్మల్ని కూడా హెచ్చించు సమయం ఆసన్నమవుతుంది. ఎన్ని శ్రమలు గుండా మీరున్నారా? మీ శ్రమల నుండి విడిపించి మీకు జయమివ్వగల గొప్ప దేవుడు మీ కన్న కన్న తండ్రి, మీ పరిశుద్ధ దేవుడు, మీ సర్వోన్నతుడు. అప్పటి నుండి దాదాపు ఎనభై సంవత్సరాలు, అనగా అతడు సంపూర్ణ వయసు గలవాడే నూట పది సంవత్సరాలు మరణించే వరకు అతడు గొప్ప అధికారిగా జీవించాడు. నేడు మీరు కూడా గొప్ప అధికారిగా జీవించడానికి ఎన్ని శ్రమలు వచ్చినప్పుడు కూడా ప్రభువైపు తేరు చూస్తోంది. మీరు నమ్మిన దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. మీ సమస్యలకి పరిష్కారం దేవుడే. మీకు సింహాసనము గల గొప్ప దేవుడు మీ పరమ తండ్రి అయిన దేవాదేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. యోసేపు ఐగుప్తు దేశముకు అధిపతిగా ఉన్నప్పుడు అతని సహోదరులు అతని దగ్గరికి వచ్చి నమస్కారం చేశారు. యాకోబు ఇంటివారు నశించకుండా వారిని పోషించగలిగాడు.
అదియుగాక యోసేపు ఎముకలు ఐగుప్తులో పాతిపెట్టకుండా వాగ్దానం చేయబడిన కనాను దేశం చేరుటకు ప్రభు సాయం చేశాడు. నేడు మీకు కూడా మీ దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతమైన సహాయకర్తగా నిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అన్నిటికీ అంతం కలదు. నేడు మీరు ఓపికగా శ్రమలను సహించనెత్తే గనక విస్తారమైన ప్రభు దీవెనలు మీరు పొందుతారని నేను ప్రభు పేరట తెలియజేయగలుగుతున్నాను. ప్రభు మాటను ఖచ్చితంగా మీరు మరి పొందని ప్రియులారా, ప్రభు మాటలో శక్తి ఉన్నది. ప్రభు మాటను మీరు తిలకించండి. నాయందు నిలిచుండుడి, మీ అందు నేను కూడా నిల్చుంటానని ప్రభు చెప్తున్నాడు. తీగ ద్రాక్షవల్లిలో నిల్చుంటేనే కానీ తనంతట తానే ఎలాగూ ఫలించదో, అలాగనే దేవునందు మీరు నిలిచుంటేనే కానీ మీరు కూడా ఫలించరు. ఇప్పుడే మీరు దేవునందు నిల్చుండండి, ప్రభులో మీరుండండి, ప్రభుతో మీరుండండి. ప్రభు మిమ్మల్ని అధికంగా హెచ్చించి ఆశ్చర్యకరమైన కార్యం చేసి ఉన్నతమైన స్థాయిలో మిమ్మల్ని పెట్టగల గొప్ప దేవుడని నమ్మికతో ప్రార్థన చేయండి. విశ్వాసవీరులై ముందుకు సాగండి. నిన్ను దీవించు సర్వశక్తిని దీవెనలు వలన అతని బహుబలము దిట్టపరచబడినని ఆదికాండం నలభై తొమ్మిది ఇరవై ఐదులో మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడే ప్రభు నిన్ను బలపరిచి దిట్టపరిచి జయ విజయం దయచేయను గాక. దేవాదేవుని యొక్క వాగ్దానం మీరు స్వతంత్రించుకుందరు గాక. మిమ్మల్ని ఫలించడు కొమ్మలుగా ప్రభు చేయనుగాక. ప్రభు దీవెనలు ఇప్పుడే మీ పట్ల నెరవేర్చబడును గాక. ప్రభు తన వాగ్దానం నెరవేర్పు మీ పట్ల జరిగే గొప్ప కార్యం మన జీవితంలో జరిగించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహిమాస్వరూపుడమైన మా ప్రియ కన్న తండ్రి, నీకు వందనాలు స్వామి. ఈ సమయంలో ప్రభు మా యొక్క ప్రార్థనా విన్నపాలు మీరు ఆలకించండి. మీ పిల్లలు మమ్మల్ని అందరూ దీవెన దయచేయండి. యోసేపును ఫలించుడు కొమ్మగా చేశారు. ఇప్పుడే ఈ ప్రార్థనలో ఏకీవించిన ప్రతి బిడ్డ మీకు ఫలించుడు కొమ్మగా చేసి, బిడ్డ ఎక్కడుంటే అక్కడ ఫలింపు, ఏది పట్టుకుంటే అది ఫలించడానికి అన్ని విధాల గొప్ప సాయం దయచేసి, జయమని గిరిచి విజయం దయచేసి, పరిశుద్ధాత్మ మేలుతో వెలుగుతో జయంతో మీ పిల్లలు మమ్మల్ని నింపి బలపరిచి మీ సన్నిధి మాకు దయచేయమని నా ప్రభును జాతరక్షణ చేస్తున్నాములో ఉదయకాలం ఈ ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.